Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వాక్యాన్ని చదువుదాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వాక్యాన్ని చదువుదాం. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం గమనించినప్పుడు 12 ఏళ్లగా రక్తస్రావ రోగముతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ, నా దేవుని బిడ్డలారా, ఎన్నో తిప్పలు పడినట్లు, మరి వైద్యుల దగ్గరికి వెళ్ళి తనకున్నదంతా కూడా వ్యర్థం చేసుకున్న ఏమాత్రం ప్రయోజనము లేక మరి ఆమె ఎంతగానో బాధపడుతున్నటువంటి దినాలలో ఆమెను గుర్చి నా దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధ గ్రంథములో రాయబడిన విషయం ఏంటంటే, ఎప్పుడో యేసుక్రీస్తుని గురించి విన్నదంటండి. ఆయన బాగు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు అని ఎవరు చెప్తుంటే విని మరి ఆ జన సమూహంలో యేసయ్య వెళ్తూ ఉన్నప్పుడు వెనకాలగా వెనక తట్టుగా వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆయనలో ఉన్నటువంటి ప్రభావము మరి ఆమెలోనికి వెళ్ళి స్వస్థతను పొందుకుందండి. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూడాల్సినటువంటి విషయం ఏంటంటే, మరి ఆమెలో ఉన్నటువంటి విశ్వాసము యేసయ్యకు తెలిసింది. హల్లెలూయా. ఆమెలో ఉన్నటువంటి విశ్వాసము యేసయ్యకు తెలిసింది. అందుకనే ప్రభు అంటున్నాడు, నాలో ఉన్న ప్రభావము ఎవరిలోకో వెళ్ళింది, ఇప్పుడు నా ప్రభావము ఎవరిలోకో వెళ్ళి ఇప్పుడు కార్యం చేస్తుంది, కనుక ఎవరు నన్ను ముట్టింది ఎవరు అనని అక్కడ ఉన్నటువంటి వాళ్ళనే కాదు, శిష్యుల్ని కూడా ప్రభు అడుగుతూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం గమనించినప్పుడు ఎవరైతే విశ్వాసముతో ఆయన వస్త్రపు చెంగునైనా పట్టుకుంటే నాకు స్వస్థత కలుగుతుందని ఆమె విశ్వాసంతో వెళ్ళిందో ఆయనలో ఉన్నటువంటి ప్రభావం ఆమెలోనికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు విశ్వాసం ద్వారా అనేకమైన కార్యాలు జరుగుతున్నాయి. అదే విశ్వాసం ద్వారా స్వస్థత అనే కార్యం కూడా జరుగుతుంది. హల్లెలూయా. ఆ విశ్వాసం ద్వారానే ఆమె స్వస్థపరచబడినట్లుగా ప్రభువుకు తెలిసింది. ప్రభు ఆమెను గురించి సాక్ష్యం చెప్తున్నాడు. అమ్మా, ఇదిగో నీ విశ్వాసము, నీ హృదయంలో ఉన్నటువంటి విశ్వాసమును బట్టే అంటే మనము విశ్వాసముతో విశ్వసించినట్లయితే ప్రభు రక్షించగలడు, కాపాడగలడు. ఇదిగో స్వస్థత దయచేసే దేవుడని మనము ఆ విశ్వాసాన్ని బట్టి ప్రభువుని మనం వెతికినప్పుడు నా దేవుని బిడ్డలారా, ఆయనలో ఉన్న ప్రభావం మనల్ని దర్శిస్తుందండి. కనుక ఈ రోజున అనేకమైన రోగాల చేత, బాధల చేత పీడించబడుతున్నటువంటి వారికి ఆయన ఒక విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నట్లయితే ప్రభు వాళ్ళందరికీ స్వస్థతను కలుగజేయును గాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు అయా. విశ్వాసము ద్వారా స్వస్థతను నా తండ్రి అయ్యా, ఇదిగో నా ప్రభా అయ్యా పొందుకున్నటువంటి ఈ స్త్రీని బట్టి నైనా అయా మేము కూడా అలాగునే నా తండ్రి అయ్యా విశ్వాసమును బట్టి నా ప్రభా అయ్యా మేము స్వస్థ పొందుకునేటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నా. ఎంతోమంది నా ప్రభా అనారోగ్యాల చేత పీడించబడుతూ ఉన్నారయ్యా, వ్యాధుల చేత బాధపడుతూ ఉన్నారయ్యా. వాళ్ళందరికీ స్వస్థతను మీరు దయచేసి అయా మీరు బాగు చేసి అయా మీ యొక్క ప్రభావమునైనా ప్రతి వారిలో మీరు నింపమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.